నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ దుర్గమ్మను దర్శించుకున్నారు ఆయనకు దుర్గగుడి అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు అమ్మవారిని దర్శించుకుని శ్రీ లలిత త్రిపుర సుందరిదేవి అలంకారంలో ఉన్న దుర్గమ్మను దర్శించుకోవటం సంతోషంగా ఉందన్నారు రాష్ట్ర అభివృద్ది సంక్షేమంపై అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని బాలయ్య ఆకాంక్షించారు సంవత్సరాలు కూడా భక్తులు ఎంతో మంది తండోపతండాలుగా అమ్మవారి ఆశిస్తు చేశారు అంతా కూడా మరి ఒక తొమ్మిది అంటే ఈ పదకొండు అవతారాల్లో అమ్మవారు అంటే బాలా త్రిపుర సుందరి అయితేనేమి లేకపోతే గాయత్రిదేవి అయితేనేమి అన్నపూర్ణ అన్నపూర్ణమైతేనేమి లేకపోతే కాచానీ దేవి అలాగే శ్రీ మహాలక్ష్మి ఈ రోజు లలిత త్రిపుర సుందరి అలాగే శ్రీ శ్రీ సరస్వతి దేవి శ్రీ దుర్గాదేవి మహిషాసురు మంత్రి దేవి అలాగే శ్రీ రాజరాజేశ్వరి దేవి ఇవన్నీ అవతారాల్లో ఆవిడ అలంకరింపబడి ఆవిడిని మరి నాడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో కనిపిస్తూ ఆవిడ యొక్క కటాక్ష వీక్షణాలు ప్రచరింపజేస్తూ అందరి శ్రేయస్సు కోసం వ్యక్తిగతంగా అయితే మీ సమాజ శ్రేయస్సు కోసం మరి ముఖ్యంగా ఈ యొక్క ఆలయ చైర్మన్ వర రాధాకృష్ణ రాధాకృష్ణ గారికి అలాగే మన ఈ యొక్క ఆలయ ఈయో సీనా నాయక్ గారికి మరి తొంభై ఆరు మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది సేవా కమిటీ మొత్తం అన్ని పార్టీల నుంచి పార్టీలకు అతీతంగా ఆ అమ్మవారి దృష్టిలో అందరూ ఒకటే అది ఎవరైనా సరే నరుగులైనా సరే లేకపోతే లేకపోతే మా ఏమి లేనివాళ్ళైనా సరే లేకపోతే పండితులైనా సరే పాంబర్లైనా సరే ఆడ మాగా అందరూ ఈ యొక్క ముఖ్యంగా గురించిగా స్వత్రం మొత్తము మేనమ్ ప్రమణి చందో జో భవే నా కొంచెం నాలుగు సూత్రం కీలకం నా అవసరం నా సుక్తం నాపి ధ్యానం చందా నష్టం నాచ మార్చడం గుంజుగా పాట మాత్రమే దుర్గ పాట పద్దుకోవడం దేవి దేవ దాబు

అందరూ సంతోషాలతో ఉండాలని అమ్మవారి గర్వక రాశి విషయాలు ఎల్లప్పుడూ ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రం యొక్క సంక్షేమం కోసం ఆవిడ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ అలాగే వ్యక్తికి అంతగా అందరూ అలాగే ఏర్పాట్లు ముఖ్యంగా చెప్పాలి ఈ సేవా సమితి ఏదైతే ఇరవై తొంభై ఆరు మందితో ఏర్పాటు చేశారు అంత అద్భుతంగా ఏర్పాట్లన్నీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా అటు పోలీస్ శాఖ మారాజైతేనేమి అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అన్ని వ్యవస్థలు కూడా ఎంతో అద్భుతంగా ఈ యొక్క చరణమరావతి జరిగేలా వాళ్ళ యొక్క సేవలు అందిస్తున్నారు సో సామాన్య భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం అసౌకర్యం కలగకుండా సో వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సో అమ్మవారి మరొకసారి కనక నాక్ష అందరి మీద ప్రథమ పద్యాలు కోరుకుంటూ నేను చాలా తీసుకుంటాను